హాయ్ ఫ్రెండ్స్, మేము పూజ చేసి అలసిపోయాము, కొబ్బరి నీళ్ళు తాగడానికి వచ్చాం ఫ్రెండ్స్ అని చెప్తావా?
ఇదైతే లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేసిన తర్వాత అండి. చేసిన తర్వాత అయితే బయటికి వెళ్ళాం, మా వారికి ఏదో వర్క్ ఉంటే. అక్కడైతే కొబ్బరి నీళ్ళు చూసి, కొబ్బరి బొండాలు చూసి తాగాలనిపించింది. ఇక్కడ మా వాడు నేను కొట్టుకుని కొట్టుకుని తాగుతూ ఉంటాం. కావాలని మా వారు అలా సెట్ చేశారు, ఇద్దరు ఇలా తాగండి అని చెప్పేసి. ఊరికే ఫోటో కోసం, వీడియో కోసం మేము తీసాం ఇది. బట్ ఇలా ఏం తాగలేదు అసలు. కావాలని ఇదంతా కూడా ఎంత కామెడీగా అనిపించిందో నాకైతే.
తాగు సరిగ్గా.
నా అవతారం కూడా ఎలా ఉందో, నేను ఏదో జస్ట్ నార్మల్గా డ్రెస్ వేసి చేంజ్ చేసుకున్నాను అంతే, ఇంకా ఫ్రెష్ కూడా ఏం అవ్వాలా. మా వారు ఇలా పని ఉంది వెళ్దాము అని చెప్పేసి అంటే వెళ్ళిపోయాం. నాకు ఇక్కడ పెట్ షాప్ చూడగానే ఏమనిపించిందంటే ఆ బ్రౌన్ డాగ్ని చూసి బయట నుంచి లోపలికి రావాలనిపించింది. రామ్ చరణ్ దగ్గర ఉంటుంది డాగ్, అలా బ్రీడ్ అదో కాదో నాకు తెలియదు కానీ బట్ దాని కాస్ట్ వచ్చేటప్పటికి 65,000 అంటండి. వైట్ కలర్దేమో 50,000 చెప్పారు, 15,000. ఈ బర్డ్ ఉంది కదా, ఇదైతే మా హస్బెండ్ అనసూయ దగ్గర ఉంది అలాంటి బర్డ్ లాంటిది అని అన్నారు. బట్ అది మాట్లాడుతుంది ఇది మాట్లాడుతుంది అని నాకు తెలీదు. ఇది మాట్లాడదు అనుకుంటా మేబీ, నేను అంత డీటెయిల్స్ కూడా ఏం అడగలే. కానీ కాస్ట్ అడిగా 1,65,000 రూపీస్ అన్నారండి. ఫొటోస్ వీడియోస్ not allowed అన్నాడు. ఈ ఒక్కటే అని చెప్పేసి అన్న. ఇక్కడ ఈ బర్డ్ని మీరు గమనించినట్టయితే దానికి సన్ఫ్లవర్ సీడ్స్ వేశారు విత్తనాలతో సహా. అది సీడ్స్ని తీసుకుని లోపల పప్పు తీసుకు తింటుంది. భలే అనిపించింది నాకు. మా బాబు అలాగే చూస్తూ ఉన్నాడు అనమాట కొంచెం సేపు. సో ఇక్కడ ఏంటి అంటే అదే రోజు మా వాడు ముగ్గేశారు కదా, ఎవరిని చెరపనివ్వకుండా తొడవనివ్వకుండా ముట్టుకోనివ్వకుండా అయితే చూశాడండి. రోజంతా అయితే కాపలా కాశాడు. ముందు రోజు నైట్ ఏమో పాపం ముగ్గు వేస్తున్నప్పుడేమో నాకు తోడు కూర్చుని వీడియో తీసుకుంటే అడ్డు చేసి అదంతా చేశాడు. అది లాస్ట్ వీడియోలో పెట్టాను కదా. ఇక్కడేమో ఆ రోజంతా అది వేసుకుని చూసుకుంటానే ఉన్నాడు. ఈవినింగ్ అయ్యేటప్పటికి దానికి ఇలా ఫ్లవర్స్ వేస్తూ ఉన్నాడు. మళ్ళీ వచ్చాక అమ్మ డాడీకి చెప్తా నేను అని చెప్పి చెప్తున్నాడు, నాన్నకు చూపిస్తా అని. ఈ లోపు నేను వేస్తున్నాడు కదా అని వీడియో అయితే తీసానండి సరదాగా. చిన్నప్పుడు ఇవన్నీ చేస్తారు కానీ నిజంగా పెద్దవాక హెల్ప్ చేయండి అంటే చేస్తారో లేదో మనకు తెలియదు, కానీ చిన్నప్పుడైతే ఇవన్నీ చేస్తూ ఉంటారు. భలే క్యూట్గా ఉంటుంది చూసుకోవడానికి. మీ ఇంట్లో కూడా ఈ ఏజ్ కిడ్స్ ఉంటే ఇలానే అల్లరి చేస్తూ ఉంటారా? నాతో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇంకా యాక్చువల్గా ఈరోజు అయితే నేను వినాయక చవితి రిలేటెడ్ వీడియో పెడదాం అనుకున్నా. బట్ వినాయక చవితి రిలేటెడ్ వీడియో పెట్టడానికి నేను లాంగ్గా తీసాను, అది ఎడిట్ చేయడానికి నాకు టైం పట్టేలా ఉంది, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేలా తీసాను నేను కూడా. సో అది టైం తీసుకుని అయితే నేను చేసి పోస్ట్ చేద్దామని ప్రజెంట్ అయితే ఇది చేస్తున్నాను. ఎలా ఉంది మళ్ళీ ఆపోజిట్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అక్కడ ఉన్న వర్కర్స్కి ప్రసాదం పంచిపెట్టడానికి వెళ్ళానండి నేను ఆ రోజు అయితే. అప్పుడు
ఓ ఈ పచ్చి కదా అదే పచ్చి ఇస్తే మళ్ళీ ఏం చేసుకోవాలో నాకు అర్థం కాదని నేను ఉడకబెట్టి తెచ్చా.
తాలింపు పెట్టుకుంటే మంచిదండి. అంటే తాలింపు పెట్టి పెట్టారండి, మళ్ళీ పచ్చి జాకెట్ ముక్క గాజులు.
పచ్చి నేను అదే పచ్చి ఇస్తారండి మామూలుగా అయితే. నేను ఇంకా మళ్ళీ పచ్చి అయితే
పాలు పొద్దున్న టీకండి ఇరిగిపోతాయని గ్లాసులు వేసి అందులో పెట్టారు. అది చల్లారిపోయాక బకెట్లో పెడతానండి. పొద్దున్న తెల్లగా టీకేస్తాను.
ఇంకేం అవదండి, మా బాబుని చూస్తుంది చూడండి.
ఇంకా ఇరగదండి. అర్థం అసలు కాదు.
అదే.
పెడతానండి చెప్తాయి.
ఇది
ఇవన్నీ నీళ్ళండి.
ఇటురా నాన్న, ఇటు వచ్చే బాబాయ్ బాబాయ్ ఏం చేస్తారు చూడండి.
నీళ్ళండి.
ఆహా, ఇది నీళ్ళా?
దీని మీద చేస్తానండి నేను. గుండుకు మాడకుండా ఉంటుందని గమేళ.
ఓహో,
ఈ గింజ అయితే మాడిపోయింది రాండి, చిన్న గుండు మాడకుండా ఉంటుంది. పర్లేదమ్మా, పర్లేదు.
మాడకుండా ఉంటుందని ఇంక మిగతా వాళ్ళు మరి వెళ్ళిపోతారండి మళ్ళీ.
వెళ్ళిపోతానండి, ఇంకా పని అయిపోతే వెళ్ళిపోతాను.
సరే మీరు ఇద్దరు వెళ్ళండి, అలా ఫోటో తీసుకో.
వెళ్ళండి. అటు వెళ్ళు సౌందర్య.
అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు.
అదైతే నా బర్త్డే రోజు క్లిప్. ఇదైతే మేము లాస్ట్ దీపావళికి తీసుకున్నాం. చాలా రోజుల నుంచి ఇవన్నీ వీడియోలో పెడదాం, షేర్ చేద్దాం అని ఉంచుతున్నా, బట్ అవ్వట్లా. ఈ రోజు అయితే పెడుతున్నానండి నేను. ఎలా ఉంటుందో ఏంటో కానీ వీడియో మొత్తానికి ఫైనల్ అవుట్పుట్ అయితే ఇంకెక్కడైతే ఇవన్నీ అయితే మాకు కొన్ని మెమోరీస్ అన్నమాట. మెమోరీస్ అంటే ఎర్లీ మార్నింగే లేచి మేమైతే తిరుపతి వెళ్ళామండి. అప్పుడు ఇంకా హార్స్ దగ్గర నుంచి తీసుకున్న ఫొటోసు, ఇంకా నా బర్త్డే టైంలో దిగినవి మొత్తం అన్నీ కూడా కలిపి చాలా రోజుల నుంచి షేర్ చేద్దాం అనుకున్న వీడియోస్ అన్నీ కలిపి ఈ వీడియోలో పెడుతున్నాను నేను. ఇదైతే మా బుడ్డోడు బర్త్డే రోజు అనమాట. సో మీకు ఎలా అనిపిస్తుందో ఏంటో. ఇది మా మ్యారేజ్ డేకి, ఇదైతే మేము ఇదేంటి మ్యారేజ్ డేకి రెస్టారెంట్లోది, టెంపుల్ దగ్గరేమో మళ్ళీ ఫ్యామిలీతో కలిసి వెళ్ళింది. మా మమ్మీ బర్త్డేకి, ఇంకా దీవాళీకి. మొత్తం ఎప్పుడు చేస్తానో తెలియదు ఈ వీడియోస్ అన్నీ కూడా, అన్నీ ఉంటాయి ఫోన్ నిండా. ఇదైతే నాది శారీ 4000 అండి. 4000 వర్త్లా ఉందా లేదా అన్నది మీరు చెప్పాలి నాకు. ఏమో మొత్తం ఈ వీడియో అయితే మొత్తం క్లమ్జీగానే ఉన్నట్టుంది. ఎనీవే చూడ్డానికి ఓకే ఇదిగా ఉంది అంటే చూడండి, నాకు స్టోరేజ్ ఎక్కువైపోతుంది. ఇంకా ఆల్మోస్ట్ చాలా డేస్ నుంచి దాస్తున్నాను. ఇంకా పోనీ డిలీట్ చేద్దామా అంటే చేయలేకపోతున్నా, ఉంచుదామా అంటే ఇంకా అవ్వట్లా. ఎనీవే ఈరోజు షేర్ చేద్దాం. అన్నము పెట్టరే అమ్మమ్మ.
అన్నం పెడతలేదమ్మా.
ఏం పెట్టాలమ్మా నీకు? అన్నమా పెడతలేదేంటి అన్నం నీకు? పెడతలేదేంటి అన్నం? పట్టుముండ.
మొత్తానికి మా బుడ్డోడు యాక్టింగ్ స్కిల్స్ అయితే అదండి. పిల్లలు ఎగురుతూ ఉన్నారు, వాళ్ళని పట్టుకుందామని వచ్చి నేను ఎగురుతాను ఇక్కడ. అట్లీస్ట్ ఒక 2 జంప్స్ కూడా సరిగ్గా చేయలేకపోయాను అనమాట. మా వారిని వీడియో అది తీయమన్నాను, తీశారు. 2 జంప్స్ కూడా సరిగ్గా చేయలేకపోయా. ఫైనల్గా అదన్నమాట జరిగింది. ఇక్కడ చూడండి ఐస్ క్రీమ్ బాగుందా?
మీ అమ్మ ఇలా తెలంగాణలో చేస్తున్నారంట. ఇలా స్వీట్ పెట్టి ఇలా టవల్ పెట్టి చేస్తున్నారంట.
నీకు కూడా చేయమంది.
నీకు కూడా చేయమంది.
1 2 3 పైకెత్తు, తలపెట్టు.
ఒకసారి ఇలా రామ్మా, నువ్వు ఇలా రా, నువ్వు ఇలా రామ్మా. చేయమంది. అలా అలా పట్టుకో, అలా పట్టుకో. ఇదిగో చిన్న ముక్క కొరుక్కో, ఇలా చిన్న ముక్క కొరుక్కో, ఇలా నోట్లో పెట్టుకో, ఇలాగ పెట్టుకో, పెట్టుకో, పట్టుకో, పెట్టుకో, కొద్దిగా కొద్దిగా పెట్టుకో, కొద్దిగా శాస్త్రానికి కొంచెం ఇలా పెట్టుకో చాలు.
కొంచెం కొరుకు, నోట్లో పెట్టుకో, ఉట్లే కొంచెం పెట్టుకో, శాస్త్రానికి పెట్టుకో.
అది సూపర్, గుడ్ బాయ్. ఉండు అక్షింతలు వేస్తానే.
కొంచెం కొరుక్కో, సున్నుండు కొరుక్కు, కొద్దిగా కొరుక్కో.
ఇలా ఉంచు, తల ఉంచు. ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ. God bless you.
ఇది చాలా డేస్ అవుతుందండి. అప్పుడెప్పుడో తెలంగాణలో మనవాళ్ళందరికీ అమ్మమ్మలు ఇలా లడ్డు పెడుతున్నారు టవలేస్ అంటే చెప్పాము మా మమ్మీకి పెట్టించమని. సో అదనమాట మా వాడి యాక్టింగ్ స్కిల్సే కనబడతాయి ఈ వీడియోలో మీకు చాలా. ఇంకా ఇక్కడైతే ఇది ఒక కేఫ్ అనమాట. ఫస్ట్ టైం నేను ఎంత కాస్ట్లీ కేఫ్కి అయితే రావడం, అందుకే బాగుంది కదా అని తీసాను. ఇంకా ఇది తీసుకువెళ్ళింది అయితే మా ఆఫీస్ సార్ అనమాట. ఆయన బర్త్డే సందర్భంగా అయితే ఇలా బయటకైతే తీసుకువెళ్ళారండి. ఒక మంచి కేఫ్కి వెళ్ళా, బాగుంది కదా అని చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసాను నేను అంతే. నైట్ టైం హైదరాబాద్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఎప్పుడన్నా హైదరాబాద్ చూడాలి అంటే అందం నైట్ టైమే కనిపిస్తుంది, బట్ ట్రాఫిక్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అంతే వీడియో అయితే. Bye bye.